సాధన సంపత్తియుగల సాధకుడొక నరుడు ఘోర సంసారమునన్ బాధపడలేక తన పుణ్యోదయమున గురునిగాంచి యురుతారా భక్తిన్ శరణని మృక్కి మరి మారియుక్తిన్ బోధ చేయుము పుణ్య పురుష మా బోంట్లకు సాధించదగు ముఖ్య సాధనాని పల్కే నురుతారా భక్తిన్ శరణని మృక్కి మరి మారియుక్తిన్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మనం నేటి నుండి గురు శిష్యాన్యోన్య దర్శనాన్ని ముచ్చటించుకోబోతున్నాం. ఇప్పటి వరకు మనం సభా విజ్ఞాపన ప్రకరణంలో ఇరవై ఒక్క కందార్థాల్ని ముచ్చటించుకుంటున్నాం. ఆ ముచ్చటించినటువంటి కందార్థాలు ఒకటవ కందార్థం నుంచి ఐదవ కందార్థం వరకు కృష్ణ ప్రభువులు గ్రంథంలో తను తెలియజేసే తెలియజేయబోయేటువంటి విషయాన్ని పరిపూర్ణ బోధను సంపూర్ణముగా ఎరిగించేశారు ఐదు కందార్థాల్లోనే. ఇవి మనం చక్కగా విని ఉన్నాం. ఎక్కడ కూడా సంశయము అనేటువంటి దానికి లేశమాత్రమైన అవకాశం లేకుండా ఎరిగించారు. తదుపరి ఆరు నుంచి ఎనిమిదవ కందార్థం వరకు మూడు కందార్థాల్లో వంశవృక్షంలో ఉండబడేటువంటి ఈ బోధను మనకు సిద్ధాంతరీత్యా అందించినటువంటి శివరామ దీక్షితులు మొదలుకొని కంబాలూరి అప్పబ్రహ్మము, అదే విధముగా కృష్ణప్రభు దేశికేంద్రుల వారి గురువు గారైనటువంటి శ్రీమద్ పరశురామ సీతారామ స్వాముల వారిని నుతించారు, సన్నుతించారు, ప్రార్థించారు. వారినే మనము నందు నిడుకొని తెలియజేస్తున్నాను అని చెప్పారు. ఇక తొమ్మిది నుంచి ఇరవై ఒకటవ కందార్థం వరకు అనగా పదమూడు కందార్థములలో ఈ కందార్థ రచనలో ఉండేటువంటి ఛందోబద్ధమైనటువంటి విషయాలను కానీ, ఇక మిగిలినటువంటి ఎక్కడైనా సరే వినేటువంటి ఆ సభలో ఉన్న పెద్దలను ప్రార్థిస్తూ వాటిని దిద్దమని కోరారు. ఇంకా సుజనులు ఎలా వీటిని గ్రహిస్తారు, కుజనులైనటువంటి వారు ఎలా చేస్తారు అనేటువంటి విషయాలను మనకు స్పష్టంగా తెలియజేశారు. ఇక రెండవది గురు శిష్యాన్యోన్య దర్శనం. అంటే ఏంటి? గురువు శిష్యులు ఒకరిని ఒకరు దర్శించుకోవటం. ఎప్పుడు కుదురుతుంది ఇది? శిష్యుడు గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు కుదురుతుంది. సరే, కుదిరిన తరువాత ఒకరుని ఒకరు దర్శించిన తదుపరి అన్యోన్యత చెందాలి. అన్యోన్యత ఎప్పుడు కుదురుతుంది? ఒకరి భావాన్ని ఒకరు ఎరిగినప్పుడు కుదురుతుంది. ఒకరి భావాన్ని ఒకరు ఎరిగి ఇరువురి భా ఇరువురి యొక్క భావము ఏకరీతిగా ఉన్నట్లయితే ఉన్నట్లయితేనే అది అన్యోన్యత అనిపించుకుంటుంది. లేకపోతే అది అన్యోన్యత కాదు, ఎవరి భావం వారిదిగా ఉన్నట్లయితే. అలా గురు శిష్యుల యొక్క ఆ అన్యోన్య దర్శనాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు కృష్ణ ప్రభువులు. సాధన సంపత్తియుగల సాధకుడొక నరుడు ఘోర సంసారమునన్ బాధపడలేక తన పుణ్యోదయమున గురుని గాంచి యురుతర భక్తిన్ శరణని మృక్కి మరి మారి యుక్తిన్. ఉరుతర భక్తి చే ఉడుతా భక్తిగా శరణని మృక్కుతూ ఉన్నాడు శిష్యుడు. ఎలా మృక్కుతున్నాడు? యుక్తితే మృక్కుతూ ఉన్నాడు. అంటే ఎలా అయితే గురుదేవుని యొక్క అనుగ్రహాన్ని పొందగలమో అలా మొక్కుతూ ఉన్నారు. ఇక ఎలాంటి భక్తి ఉన్నది అక్కడ శిష్యునకు? ఉరుతర భక్తి ఉన్నది, అనగా ఉడుతా భక్తి అని. ఉడుతా భక్తి అంటే ఏమిటి అసలు? సేతు నిర్మాణంలో సీతాన్వేషణ కోసం లంకా నగరానికి ఆ నిర్మాణం తలబెట్టినప్పుడు ఉడుత కూడా ఆ రామసేతు నిర్మాణంలో తన యొక్క పాత్ర పోషించింది. ఎలా పోషించింది? తను లేకనే పోషించింది. ఎందుకంటే తను తన శక్తి మేర మొత్తం ఆ ఇసుక రేణువులను తన శరీరం మీద ఉంచుకొని ఆ నిర్మాణానికి సహకరించినట్లుగా మనకు రామాయణం తెలియజేస్తుంది. అంటే ఇక్కడ అది ఏమై ఉన్నది? అంకిత భావంతో ఉన్నది. తద్విధానమైనటువంటి అన్యోన్య భక్తి, అకుంఠిత భక్తి.
ఎక్కడా కూడా నేను అనేది లేనటువంటి భక్తితో మ్రొక్కుతూ ఉన్నాడు. మరి మరీ పదే పదే యుక్తిగా మ్రొక్కుతూ ఉన్నాడు. ఇంకా మరి మారి యుక్తి అంతకు పూర్వము ఉండబడేటువంటి విధానము నేననేది ఏదైతే ఉన్నదో అది లేక అలాంటి యుక్తితో మ్రొక్కుతూ ఉన్నాడు. ఎవరు? సాధన సంపత్తియు గల సాధకుడు. గురుదేవుని దగ్గరికి వచ్చినటువంటి వారు ఏవైతే తెలుసుకోవలెనో మానవ జన్మకు, అంటే జంతువునాం నరజన్మ దుర్లభమని కదా అన్నారు. సర్వాన్ని గ్రహించేటువంటి వివేచనతో కూడినటువంటిది మానవ జన్మ. ఈ మంచి చెడు వావి వరుస ఇవి తెలిసినటువంటిది మానవ జన్మ. ఇలాంటి జన్మకి వచ్చిన తదుపరి ఇక్కడికి వచ్చినటువంటి శిష్యుడు ఎలాంటి శిష్యుడు? సాధన సంపత్తి కలిగినటువంటి సదాచార సంపన్నుడు. అంటే నిత్యానిత్య వస్తు వివేకము, ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము, సమాధి షట్క సంపత్తి, ముముక్షత్వము అనబడేటువంటి నాలుగు సాధనలను ఎరిగి అదే విధముగా నాలుగు మహావాక్యముల యొక్క విచారణను ఎరిగినటువంటి వాడు. అలాంటి వాడు ఇంకా భక్తి, ఉడతా భక్తి అని చెప్పాను కదా, ఆ భక్తిని ఎలా గురువు దగ్గర తెలియచేయాలి, ఎలా మమేకం కావాలి అనేటువంటి సాధకుడు. అయితే ఎందుకు వచ్చారు? ఘోర సంసారమునన్ బాధపడలేక. ఘోర సంసారం ఏది? భవమే సంసారం, పుట్టుకే సంసారం. ఎప్పుడైతే పుట్టామో పుట్టిన పిమ్మట గిట్టక తప్పదు. ఈ మధ్యలో జరిగేటువంటి సమస్తము కూడా సంసారమే. అది భౌతికమైనది కావచ్చు, ఇంద్రియాగతమైనది కావచ్చు. ఇది నిరంతర ప్రక్రియ. ఈ భవసాగరాన్ని దాటేందుకై వచ్చాడు శిష్యుడు. అది ఎంత ఘోరం అంటే ఏనాడు కూడా నాతో మమేకమైనటువంటి సంసారం అది. నేను లేని స్థలికి చేరేందుకు అవరోధమైనటువంటి సంసారం అది. అంతేగాని మనం చేసేటువంటి గృహస్థాశ్రమాన్ని గురించి కాదు ఇక్కడ సంసారం అనబడేటువంటిది. ఈ జనన మరణములు అనబడేటువంటి భ్రాంతియే ఘోర సంసారం. దానిలో బాధపడలేక, ఆ భ్రాంతి చేత బాధపడలేక తన పుణ్యోదయమున ఎందువల్ల ఇక్కడికి చేరగలిగాడు? పుణ్యోదయముచే చేరగలిగాడు. ఏంటి పుణ్యోదయం? ఆ సాధకునికి అంతకు పూర్వమే భక్తి, జ్ఞానము, వైరాగ్యము అనబడేటువంటివి ఏవైతే ఉన్నావో వాటి వల్ల ఇక్కడికి చేరగలిగాడు.
తను తెలుసుకోవలసినది ఏదైతే ఉన్నదో తను తెలుసు. ఇప్పటి వరకు తను గ్రహించినటువంటిది దేని దేని ద్వారా, భక్తి ద్వారా కానీ, జ్ఞానం ద్వారా కానీ, వైరాగ్యం ద్వారా కానీ, లేక తను గ్రహించినటువంటి సాధన సంపత్తుల ద్వారా కూడా తెలియనటువంటిది ఉన్నది. అది నిజగురు మరుగై ఉన్నది, నిజగురు గోప్యమై ఉన్నది అనేటువంటి పుణ్యము ఉదయించినది కావున. ఎప్పుడు ఉదయిస్తుంది పుణ్యం? పాపరహితమైనప్పుడు పుణ్యం ఉదయిస్తుంది. పాప ఉన్నంతసేపు నేను ఉంటాను, ఆ పాపం రహితం కావాలి. ఆ పాప రహితంగా అయినప్పుడు మాత్రమే పుణ్యం ఉదయిస్తుంది. ఈ సర్వసాక్షి అయినటువంటి సర్వాన్ని ఆడించేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ పాపరహితమైనప్పుడే పుణ్యం ఉదయిస్తుంది. అలాంటప్పుడు మాత్రమే నిజ గురుదరి చేరగలవు. అలాంటి పుణ్యోదయముతో గురిని గాంచి గురుని దర్శించి ఉరుతర భక్తితో, ఆ ఉడతా భక్తితో అనేక యుక్తులుగా మృక్కాడు శిష్యుడు. మృక్కి ఏమంటున్నారు? బోధాజేయుము పుణ్య పురుష మాబోంట్లాకు సాధించదగు ముఖ్య సాధనాని పల్కే. ఇది మొట్టమొదట శిష్యుని నోట నుండి వెలువడిన తొలి పలుకు ఇది. ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో సభా విజ్ఞాపన పిమ్మట మొట్టమొదటగా శిష్యుడు గురుదేవుని ప్రార్థించినటువంటి తొలి పలుకేంది? బోధ చేయుము పుణ్య పురుష మా బౌంట్లాకు. గురుదేవా, మాలాంటి వారికి, ఎలాంటి వారికి, సాధన సంపత్తి కలిగినటువంటి వారికి, ఘోర సంసారమున బాధ పడలేనటువంటి వారికి, పుణ్యోదయము చే గురుదరి చేరినటువంటి వారికి, వీరు మా బొంట్లు అంటే నాలాంటి వారు, వారికి ఆ ఘనమైనటువంటిది ఏదో, ఈ జనన మరణ భ్రాంతి రహితం చేసేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ బోధని మాకు అనుగ్రహించండి. బోధ చేయుమి పుణ్యపురుష మా బోంట్లాకు. పుణ్యపురుషుడు ఎవరు? గురుదేవులు. ఎందుకని? పాపరహితుడు కావున పుణ్యపురుషుడు, జనన మరణ భ్రాంతి రహితుడు కావున పుణ్యపురుషుడు, క్షరాక్షరములకు మీరిన వాడు కావున పుణ్యపురుషుడు, ద్వయదోష రహితుడు కాన పుణ్యపురుషుడు, ఆవరణ విక్షేపణ రహితుడు కాన పుణ్యపురుషుడు. కావున మా బోంట్లకు దయచేయండి. ఏం దయచేస్తారు అడుగుతున్నాడు గురుదేవా? సాధించదగు ముఖ్య సాధన అని పలికే. ఈ జనన మరణ భ్రాంతి రహితం చేసేటువంటి ముఖ్య సాధన మీ వద్ద ఉన్నదని నేను పెద్దలచే విని మీ దరిచేరానయ్యా. ఏదైతే వీటిని రహితం చేసిందో, నన్ను లేకుండా చేసేటువంటిది ఏదైతే ఉన్నదో, ఈ పుట్టుకలు అనే అనేటువంటి భ్రాంతి ఈ ఘోర సంసారాన్ని ఏదైతే దాటిస్తుందో అలాంటి దాన్ని నాకు తెలియచేయండి. నేను ఇప్పటి వరకు అనేక సాధనములు చేశానయ్యా. వాటితో ఈ ఘోర సంసారాన్ని ఆ బాధను విడిపించుకోలేకపోయాను. కావున నాకు అలాంటి విధానాన్ని తెలియచేయమని నురుతరా భక్తిన్ శరణని మృక్కి మరి మరి యుక్తిన్, ఈ విధముగా శిష్యుడు గురుదేవుని ప్రార్థిస్తూ ఉన్నారని కృష్ణప్రభు దేశికేంద్రుల వారు మనకు గురు శిష్యాన్యోన్య దర్శనంలో మొట్టమొదటి కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.